ఆహారంలో నాణ్యత లోపాలు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఆహార నాణ్యత లోపాల వల్ల విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో వారిని మంత్రి పార్థసారథి రాత్రి పరామర్శించారు. రాత్రి ఒంటి గంట వరకు ఉండి విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి అనంతరం సమీక్ష సమావేశం నిర్వహించారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆదేశానుసారం బుధవారం రాత్రి ఒంటి గంట వరకు సందర్శించిన మంత్రి పార్థసారథి ప్రతి ఒక్క మెస్సు తిరిగి మెస్సుల పరిశుభ్రత విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని, సమస్యలన్నీ మంత్రి లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ట్రిపుల్ ఐటీకి మంత్రి రాకతో ధైర్యం తెచ్చుకున్న విద్యార్థులు ఒక్కసారిగా తమకు న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. మంత్రి ముందుగా ఫుడ్ కోర్టును సందర్శించి అనంతరం మెస్సులను పరిశీలించారు. అక్కడ అపరిశుభ్ర వాతావరణం, విద్యార్థులు తినకుండా వదిలేసిన ఆహారాన్ని చూసి అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రి వెంట విద్యార్థులు పాల్గొని ప్రతి మెస్ను పరిశీలించాలని విద్యార్థులు కోరారు. మంత్రి ప్రతి ఒక్క మెస్ను పరిశీలించి మీ పిల్లలకు అయితే ఇలాంటి ఆహారమే పెడతారా అంటూ మండిపడ్డారు. ఘటనపై విచారణ చేసి నివేదిక ఇవ్వాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. అస్వస్థతకు గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. అనంతరం విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల వరకు ఫీజు తమ దగ్గర ఉండి మెస్ ఫీజు వసూలు చేస్తున్నారని, అయినా నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్నారని వారి మంత్రికి తెలిపారు. బోధనా సిబ్బంది కూడా తమను పలు విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. విద్యార్థులు, బోధనా సిబ్బంది కలిసిమెలిసి ఉండాల్సిన పరిస్థితి ఉందని, కానీ ఇలా జరగకపోవడం బాధాకరమని మంత్రి తెలిపారు. అనంతరం రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో అధికారులతో మంత్రి సారథి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం పట్ల అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ఆహార నాణ్యత విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని ఆయన తెలిపారు. అవసరమైతే కొత్త టెండర్లు పిలిచి నూతన కాంట్రాక్టర్లకు అవకాశం కల్పించాలని ఆయన తెలిపారు.
రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పేరెన్నిక కన్న ఇన్స్టిట్యూషన్. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అనేక ఉన్నత స్థానాలకు వెళ్ళి పెద్ద స్థాయిలో సెటిల్ అయ్యారు. మరి ఇక్కడ పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం చూస్తూ ఉంటే అది గత చరిత్రగా మిగిలిపోతుందేమనే భయం కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా వరకు ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నట్టు కనపడతా ఉంది. ప్రత్యేకంగా మెస్ విషయంలో ఆ మెస్ కండిషన్స్ని మార్చి హైజీనిక్ కండిషన్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మెనూకు సంబంధించి కానీ లేకపోతే ఫుడ్ క్వాలిటీ గురించి కానివ్వండి, దీని మీద ఒక ప్రత్యేకమైన నిఘా లేకపోతే ఒక సూపర్విజన్ అనేది పర్మనెంట్గా కేవలం ఈ ఫుడ్ తర్వాత ఆ కిచెన్ డైనింగ్ హాల్స్ ఇక్కడ కండిషన్స్ అన్నింటినీ మెయింటైన్ చేస్తానికి ఒక అధికారి ఉండాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. తప్పుకోకుండా దీని మీద, ఎందుకంటే ఇప్పటికే నాకు నారా లోకేష్ బాబు గారు ఈ త్రిబుల్ ఐటీలో పొద్దున ప్రెస్లో కనపడంగానే ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వెంటనే అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆయన నాకు చెప్పారు. వెంటనే బయలుదేరి కేబినెట్ మీటింగ్ అవగానే బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా వారి వారి సమస్యలు ఏమిటి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వారికి అర్థమైనంత వరకు వాళ్ళు చెప్పారు. తప్పకుండా అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడతాను నేను. ఈ క్యాటరర్స్ విషయంలో ఏం చేయాలి, కిచెన్లో కానివ్వండి, కిచెన్లో వాడే పదార్థాలు కానివ్వండి, లేదు మెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా హైజీనిక్ కండిషన్లో ఉండాల్సిందే. దీని మీద తప్పకుండా ప్రభుత్వం తరపు నుంచి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాను. మరి ఫుడ్ పాయిజన్ స్టూడెంట్స్ అందరూ కూడా చూశాను, నేను డాక్టర్స్ కూడా మాట్లాడాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళందరికీ కూడా వైద్య సదుపాయాలు అందినాయి. డాక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. డిఎంహెచ్ఓ గారు కూడా దీన్ని ఇన్స్పెక్ట్ చేశారు. రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద మరి మంత్రి గారితో, నారా లోకేష్ బాబు గారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటాం.
Sir sir.